అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మరి మనం గతంలో విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం మొదటి భాగాన్ని మనం చెప్పుకుని ఉన్నాం. మనం ఈ రోజు నుండి విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం రెండవ భాగాన్ని మనం చెప్పుకోవటం ప్రారంభిస్తూ ఉన్నాం. మరి ఈ పుస్తకాన్ని ప్రారంభించబోయే ముందు మరి నా ఆధ్యాత్మిక పరమ గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా ఆత్మ ప్రణామాలు. స్వర్ణమాల పత్రి అమ్మకు నా ఆత్మ ప్రణామాలు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఈ భూమి మీద ఉన్నటువంటి మానవాళి తమ జీవితాల్ని ధన్యం చేసుకోవటానికి అద్భుతమైనటువంటి సాధనా ప్రక్రియను మనకు అందించారు. అదే శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఈ ధ్యానం పత్రిగారు పండితులు పామరులు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి తెలియచేశారు. అట్లాగే పేదవాడు ధనికుడు, అట్లాగే పల్లెల్లో వాడు పట్నంలో ఉన్నటువంటి వాడు అనేటువంటి భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ ధ్యానాన్ని అందజేశారు. అతి సులభమైనటువంటి సరళమైన సున్నితమైన సహజమైన శ్వాసధారను గమనించటమే ధ్యానాభ్యాసమని ఎలుగెత్తి చాటినటువంటి చెప్పినటువంటి వ్యక్తి కాదు శక్తి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. ధ్యానం అంటే అమనస్క స్థితికి చేరటం. ధ్యానం నిర్విషయం మనః అని మనకు తెలియచేస్తోంది. ఒక్క ఆలోచన కూడా లేనటువంటి స్థితికి, మనస్సు లేనటువంటి స్థితికి చేరటమే ధ్యానం. మరి తరువాత మనకి మరొక దాన్ని అందజేశారు పత్రిజీ, అది స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే మంచి పుస్తకాలు, అంటే ప్రాచీనమైనటువంటి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల మొదలుకొని మహాభారత భాగవతాది గ్రంథాలే కాకుండా మరి ఈ రోజున ఉన్నటువంటి నవీన యుగ ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల పుస్తకాలు అనేకానేకం ఉన్నాయి. అట్లాగే పత్రిజీ స్వయంగా మనకు అందించినటువంటి అనేక పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకాలను అన్నింటినీ చదివి వాటిని ఆకళింపు చేసుకుని మీ జీవితాన్ని ధన్యం చేసుకోమని మరి పత్రిగారు మనకు తెలియజేశారు. మరి ఒక పుస్తకం యొక్క విశిష్టత ఏమిటి అంటే, ఒక పుస్తకాన్ని మనం చదివే ముందు ఆ పుస్తకాన్ని చక్కగా రెండు చేతులతో పట్టుకుని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని లోపల మనం అనుకోవలసినటువంటి విషయం ఏంటంటే, ఈ పుస్తకాన్ని అందించినటువంటి, అంటే రచించవచ్చు, అందించవచ్చు, అందించినటువంటి కవి కావచ్చు, యోగి కావచ్చు, మరొకరు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి యొక్క మూలం ఏదైతే ఉందో ఆ మూలాన్ని నేను అర్థం చేసుకోవాలి అని ఒక్కసారి కళ్ళు రెండు మూసుకుని ధ్యానించుకుని ఆ పుస్తకాన్ని చదవాలి. ఆ చదివిన తర్వాత ఆ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలు మనలో ఇంకిపోవాలి. మనలో ఇంకిపోయిన తర్వాత మన ప్రవర్తనలో మార్పు రావాలి. ఇది అసలైనటువంటి స్వాధ్యాయానికి చెందినటువంటి విషయం. మరి పత్రి గారు తాను రాసినటువంటి పుస్తకాలు మాత్రమే లేదా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఉన్నటువంటి పుస్తకాలు మాత్రమే కాదు, అన్ని ఆధ్యాత్మిక సంస్థల్లో ఉన్నటువంటి పుస్తకాలను చదువుకుని మీ జీవితాన్ని ధన్యం చేసుకోమని చెప్పినటువంటి మహాశక్తి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మరి అందులో భాగంగానే మనం ఈ గ్రంథాలయ కార్యక్రమంలో అనేక పుస్తకాల గురించి చక్కగా వివరణాత్మకంగా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇది స్వాధ్యాయం. అట్లాగే స్వ అధ్యయనం అది కూడా ఉంది. అంటే నన్ను నేను చదువుకోవటం అంటే నా లోపల నా ఆంతర్యంలో ఏ భావాలు ఉన్నాయి, ఏ ఆలోచనలు ఉన్నాయి, ఏ ఉద్రిక్తతలు ఉన్నాయి, ఏ కోపం ఉంది, ఈర్ష్య ఉందా, అహంకారం ఉందా, స్వార్థం ఉందా, ప్రేమతత్వం ఉందా, మరి ఆధ్యాత్మికతతో నేను ఉన్నానా లేదా అనేది మన లోతుల్లోకి వెళ్ళి మనమే తెలుసుకుని మనమే వాటిని సరిచేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే బయట బయట ఉన్నదాన్ని ఒకదాన్ని ఎవరైనా శుభ్రం చేయవచ్చు. ఒక గదిని కావాలంటే, ఒక ఇంటిని కావాలంటే ఎవరైనా శుభ్రం చేయవచ్చు. కానీ నా లోపల ఉన్నటువంటి దాన్ని శుభ్రం చేసుకోవాల్సింది అంటే లోపల ఉన్నటువంటి ఆ భావాలని అన్నింటినీ, సరికాని భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ తొలగించుకుని అత్యధికమైనటువంటి అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మికత ఏదైతే ఉందో ఆ స్థితికి చేరటానికి స్వ అధ్యయనం ఉపయోగపడుతుంది. ఇది స్వాధ్యాయం యొక్క ఉపయోగంగా మనకు పత్రిగారు అందించినటువంటి గొప్ప విషయం. మూడవది సజ్జన సాంగత్యం, సత్జన సాంగత్యం, సత్యం తెలిసినటువంటి జనులతో కలిసి ఉండటం. ఈ సజ్జన సాంగత్యం దగ్గరకు వచ్చేటప్పటికి ప్రస్తుతం మనం మరి రెండు రకాలైనటువంటి సజ్జన సాంగత్యాదులు మనకు జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రత్యక్షంగా జరుగుతూ ఉన్నటువంటి సజ్జన సాంగత్యం, పరోక్షంగా జరుగుతూ ఉన్నటువంటి సజ్జన సాంగత్యం. అంటే అంటే పెద్దగా తేడా కాదు. కానీ ఇప్పుడు నేను రెండు వేల నాలుగులో నేను ధ్యానంలోకి ప్రవేశించాను. ఆ రోజు నుండి వందలాది ధ్యాన కార్యక్రమాల్ని నేను నిర్వహిస్తూ వస్తున్నాను. అందులో వచ్చినటువంటి ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరితో మరి ఎన్నో మంచి పుస్తకాలను గురించి చెప్పటం జరిగింది. అట్లాగే ఎంతోమంది సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ వచ్చి ముఖాముఖి కలుసుకుని, అంటే భౌతిక దేహాలతో కలుసుకుని చెప్పినటువంటి సాంగత్యాదులు ఒకటైతే, మరి ఈ రోజున మనకి ఈ ప్రసార మాధ్యమాల వలన ఇంకా అద్భుతమైనటువంటి ప్రచారం సాగుతోంది. ఎట్లాగూ అంటే ఇప్పుడున్నాను, ఇప్పుడు నేను కేవలము ఒక కెమెరా ముందు నేనున్నాను అంటే ఈ ఇప్పుడు ఇది నా ముందు ప్రేక్షకులుగా లేదా ధ్యానులుగా ఎవరున్నారంటే ఒక కెమెరామన్ తప్ప ఇంకెవరూ లేరు. కానీ ఈ చెప్తూ ఉన్నటువంటి ఈ విశేషాలను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నవాళ్ళు లేదా యూట్యూబుల్లో లేకపోతే మరొక దాంట్లో చూస్తూ ఉన్నటువంటి వాళ్ళు అనేక అనేక మంది ఉంటున్నారు. ఇంకో గొప్ప విషయం ఏంటి అంటే, ఈ రోజున మీకు చూస్తానికి వీలు కాకపోతే తరువాతి కాలంలో ఇది మనం ఇంకొకసారి, ఎందుకంటే రికార్డ్ అయిపోయి ఉంటుంది కాబట్టి దీన్ని మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం వినేటువంటి అవకాశం ఈ రోజున ఈ ప్రసార మాధ్యమాల ద్వారా దొరికింది. అందుకే సజ్జన సాంగత్యం ప్రత్యక్ష పరోక్ష అని రెండు విధాలుగా ఉంది అని చెప్పటానికి ఇది నా భావన.
కాబట్టి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము ప్రతిరోజు నీ నిత్య జీవితంలో అంటే ఇరవై నాలుగు గంటల్లో ఒక గంట ధ్యానము, ఒక గంట స్వాధ్యాయము, ఒక గంట సజ్జన సాంగత్యము ఉంటే నీవు ఆ నీవు కోరుకున్నటువంటి ఆధ్యాత్మిక లోలోతుల్లోకి నువ్వు వెళ్ళగలుగుతావు. ఇది మనకి పత్రిగారు అందించినటువంటి ఒక గొప్ప విషయం. ఇక మనం విజ్ఞాన భైరవతంత్ర అనే పుస్తకాన్ని మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి అసలు ముందు ఈ పదాలకి ఉన్నటువంటి అర్థాన్ని మనం ఒక్కసారి తెలుసుకుందాం. శివుని కంటే ఆరు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వము ఉన్నటువంటి దీనిని ఒక సమకాలీకుడైనటువంటి మార్మికుడు విజ్ఞాన భైరవతంత్ర అనే దానికి చెప్పిన అర్థాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజ్ఞానం విజ్ఞాన అంటే చైతన్యం, భైరవ అంటే చైతన్యానికి ఆవల ఉన్నటువంటి ఏదైతే ప్రజ్ఞాతలం ఉంటుందో అది. తంత్రము అంటే మార్గము లేదా పద్ధతి. అంటే చైతన్యానికి ఆవల ఉన్నటువంటి ప్రజ్ఞాతలం ఏదైతే ఉందో దానికి చేరేటువంటి మార్గాలు లేదా పద్ధతులు. ఈ పుస్తకానికి ఉన్నటువంటి గొప్ప అర్థము, సమకాలికుడైనటువంటి మార్మికుడు చెప్పినటువంటి అర్థం. ఇక భైరవు భైరవుడు భైరవుడు భైరవి అనేవి ఒక విశిష్టమైనటువంటి పదాలుగా మనకి తెలియచేస్తున్నారు. భైరవుడు భైరవి అంటే ద్వంద్వాలకు అతీతులైనటువంటి వాళ్ళు అని చెప్తున్నారు. మరి ద్వంద్వం అంటే ఏంటి అంటే ఈ లోకంలో ఉన్నది అంతా కూడా ద్వంద్వమే. అంటే రెండు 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 అన్నీ కూడా చూడండి, జననం మరణం, మరి అట్లాగే ఆశ నిరాశ, సుఖం దుఃఖం, మరి స్వార్థం నిస్వార్థం, ధర్మం అధర్మం, మరి సత్యం అసత్యం, ఇట్లా మీరు దేన్ని తీసుకున్నప్పటికీ కూడా రెండు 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 అనేటువంటి భావాలు ఉన్నాయి. అంటే ఈ భావాల నుంచి నీవు ఆ ద్వైతం నుంచి అద్వైత స్థితికి నీవు చేరుకోగలగాలి. అది ద్వంద్వాతీతులు భైరవుడు భైరవి. మరి మనం కూడా అటువంటి ద్వంద్వాతీత స్థితికి మనం కూడా చేరుకోవాలి అనేటువంటిది ఈ పుస్తకం మనకి తెలియచేస్తూ ఉందన్నమాట. ఇక ఈ జననం మరణం అనేది మనకి ఉంది అని మనం చెప్పుకున్నాం. ఇది అందరికీ సహజంగా లోకంలో అందరికీ జరుగుతూ ఉన్నటువంటి విషయమే కదా. అయితే అందరిలో కూడా ఒకానొక ప్రశ్న విస్తారమైనటువంటి స్థలాన్ని ఆక్రమించుకుంది అని చెప్తారు. ఏమిటి అంటే మరణించినప్పుడు మనం ఏమవుతున్నాం, లేదా మరణించినప్పుడు ఏం జరుగుతోంది, మరణం తరువాత ఎలా ఉంటున్నాము, ఇది ఒక ప్రతి ఒక్కరిలో కూడా చాలా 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 లోతుగా ఉన్నటువంటి ఒకానొక ప్రశ్న లేదా ఒకానొక సందేహం. చూడండి, ఒక చిన్న పిల్లవాడిని మనం తీసుకున్నాం. వాడు ఒక మూడో క్లాసో నాలుగో క్లాసో చదువుతూ ఉన్నాడు. వాడు చక్కగా పొద్దున్న వాళ్ళ తాతగారితో ఆడుకున్నాడు, స్కూల్కి వెళ్ళాడు. ఇంటికి వచ్చేటప్పటికి తాతగారిని బయట పడుకోబెట్టారు. వాడికి తెలీదు ఏం జరిగిందో. తాత లే, మన ఇద్దరం కలిసి ఆడుకుందాం అంటూ ఉంటాడు. కానీ ఆ తాతగారు లేచే పరిస్థితి లేదు. అమ్మ తాత ఎందుకు లేవట్లేదు, బయట ఎందుకు పడుకున్నాడు అని అడుగుతాడు. మరణించారు అంటే, అమ్మ మరణం అంటే ఏంటి, తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతారు తాత, మరి ఆ ఎందుకు వెళ్ళిపోయారు, మరి నన్ను నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయారు, ఇటువంటి ప్రశ్నలు పసి బాలుడి దగ్గర నుంచి వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిలో కూడా ఈ ప్రశ్న ఉంటుంది. అన్ని మతాల్లో అని చెప్తాడు. అంటే భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి కదా. హిందువులు ఉన్నారు, మహమ్మదీయులు ఉన్నారు, అట్లాగే క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, జైనులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, ఇట్లా ఎన్నో మతాలు ఉన్నాయి. ఈ అన్ని మతాల వాళ్ళకి కూడా ఈ ప్రశ్న అన్నది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో కూడా నిలిచే ఉన్నది. చూడండి, ఒక్కొక్క మతం వాళ్ళు ఒక్కొక్క రకంగా మనకు చెప్తూ వస్తున్నారు. కొంతమంది ఏమో స్వర్గం అంటున్నారు, స్వర్గం ఉంది, నరకం ఉంది అని చెప్తున్నారు. ఈ స్వర్గ నరకాలు ఎలా వస్తాయి అంటే నువ్వు చేసినటువంటి పనుల వల్ల. అంటే నువ్వు ఇతరులకు చెడు చేస్తే నీకు అది పాపంగా, నువ్వు ఇతరులకు మంచి చేస్తే అది పుణ్యంగా వస్తుంది, దాన్నే కర్మ అంటారు, నువ్వు దాన్ని అనుభవించాల్సిందే అని కొన్ని మతాలు చెప్తాయి. కొన్ని మతాలు ఏమంటే అసలు ఇది పాపము లేదు, పుణ్యము లేదు, స్వర్గం లేదు, నరకం లేదు, ఏమీ లేవు, ఏమీ లేవు, ఇంకా అసలు ఇంకో జన్మ కూడా ఉందని కూడా వాళ్ళు చెప్పరు, ఇది ఒక్క జన్మతోనే అయిపోయింది అంటారు. అంటే ఇలా ఎవరికి వాళ్ళు ఏ మతానికి చెందినటువంటి వాళ్ళు ఆ మతానికి సంబంధించినటువంటి దాన్ని వాళ్ళ మత పెద్దలు ఏవైతే చెప్పారో వాటినే సత్యము అనుకుంటూ వాళ్ళ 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 జీవితాలను వాళ్ళు గడుపుకుంటూ ఉన్నారు. కానీ ఈ మరణించినప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి ప్రశ్న మాత్రము విస్తారమైనటువంటి స్థలాన్ని ఆక్రమించుకుంది అని చెప్తాడన్నమాట. కాబట్టి ఈ ప్రశ్న ఈ ప్రశ్నకి సమాధానం మనం తర్వాత తర్వాత మనం తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ హిందూ పురాణాల్ని కనుక మనం తీసుకున్నప్పుడు శివుడు ఈ మృత్యువు యొక్క ఒకానొక ముఖంగా లేకపోతే మరణం యొక్క స్థితికి తీసుకుని వెళ్ళేవాడుగా మనం శివుణ్ణి గురించి తెలియచేసుకుంటూ వస్తున్నాం. మరి ఈ బుక్ ఆఫ్ రికార్డ్స్ అనేది ఈ ఇన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి దీంట్లో మనకి తెలియచేస్తూ ఉన్నటువంటిది ఏంటి అంటే, శివుడు నిజానికి ఆ మరణం యొక్క ముఖానికే చిహ్నంగా ఉన్నాడు. అయితే ఈ శివుని యొక్క ఆకార విశేషాలను గురించి మనకి హిందూ పురాణాల్లో ఒక కొన్ని రకాలైనటువంటి కథలు మనకి అందుబాటులో ఉన్నాయని చెప్తాడు. అంటే భారతదేశం ఆధ్యాత్మికంగా ఎంతో సంపద్వంతమైనటువంటి దేశం అని చెప్తాడు. అందులో ఈ శివుని యొక్క ఆకార విశేషాలను గురించి తెలియచేసేటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఒక చిన్న కథ, అది సత్యమో కాదో మనకు తెలియదు, కానీ మనకి అందివ్వబడింది ఈ కథ. ఏంటి అంటే, ఒకానొకసారి బ్రహ్మ విష్ణువు ఒక పని మీద, అంటే శివునితో మాట్లాడి చర్చించాల్సినటువంటి విషయం ఉంది కాబట్టి శివుని దగ్గరికి వస్తారట బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కలిసి. కానీ ఆ సమయంలో శివుడు పార్వతీమాతతో ప్రేమ కార్యంలో ఉంటాడట. అసలు ఈ ఇద్దరు వేల్పులు వచ్చారు అని కూడా తెలుసుకోలేనంత గాఢమైనటువంటి స్థితుల్లో ఉండిపోయాడు శివుడు. అలా ఎంతో కాలం ఉండిపోయాట. ఆ తర్వాత ఎప్పటికో శివుడు వీళ్ళని గమనించటం జరుగుతుందట. అప్పటిదాకా ఈ బ్రహ్మ విష్ణువు అలాగే ఉండిపోవటంతో వాళ్ళు ఏమంటారంటే, ఇక నుంచి నీవు లింగ సంబంధమైనటువంటి రూపంతో పూజింపబడతావు అని చెప్తారట. అందుచేతనే మనకి ఈ రోజున వేలాదిగా ఆ శివాలయాలు ఏర్పడటానికి కారణము అని మనకి తెలియచేస్తూ వస్తున్నారనమాట. అట్లాగే ఇంకొక విషయం కూడా మనకి తెలియచేస్తూ వస్తారు. శివ శక్తి ద్వంద్వంగా శివుడు మనకి కనిపిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ స్త్రీ పురుష నాట్యం యొక్క శాశ్వత నాట్యం యొక్క చిహ్నంగా కూడా మనకి శివుడు మనకి కనిపిస్తూ వస్తున్నాడు అని చెప్తారు. అంటే శివ శక్తి అంటే శివుడు, శక్తి అంటే పార్వతీమాత. అంటే మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి అర్ధనారీశ్వర తత్వం అని మనం చెప్పుకుంటాం చూసారా, ఆ అర్ధనారీశ్వర తత్వంతో శివుడు ఉన్నాడు అనే అనేటువంటిది ఒకానొక విషయంగా మనకి తెలియచేస్తూ ఉన్నాడు అనమాట. ఇక ఈ ధ్యానం అనేది చేసినప్పుడు ఏం జరుగుతుంది అనేది మనకి ఎలా తెలియచేస్తున్నారు అంటే, ఈ ధ్యానం అన్ని విరుద్ధతలను కరిగించేస్తుందట. అంటే ఇప్పుడే మనం ఇంత క్రితం మనం చెప్పుకున్నాం, అంటే సుఖం, దుఃఖం, లాభం, నష్టం, ఆశ, నిరాశ, ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారం, అవునా, ధర్మం, అధర్మం, సత్యం, అసత్యం, ఇట్లా మనం చెప్పుకున్నటువంటి ఈ విరుద్ధమైనటువంటి భావాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా కరిగించేసేది ధ్యానం. అంటే మన లోపల, అంటే మనసు లోపల ఏవైతే భావాలు ఉన్నాయో ఆ భావాలను అన్నింటినీ అన్నింటినీ ఒక్కటి కాదు సమూలంగా, అది ఏ రకమైనటువంటి భావమైనా, కోపమైనా, ద్వేషమైనా, పగైనా, ప్రేమైనా, ఈ సకల భావావేశాలతో ఉన్నటువంటి మానవుని ఆంతర్యంలో లోతుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క భావాన్ని, ఆ విరుద్ధతల్ని తొలగించి వేసేది ధ్యానం. అది ధ్యానం యొక్క విశిష్టత. తన తన మనస్సు తన సొంత దారిని పైకే లేచేలా చేసి దానంతట అదిగా తొలగిపోయేలాగా చేసేది ధ్యానం. అందుకే ధ్యానం యొక్క పరాకాష్ట ఏమిటి అంటే ఆ చైతన్యానికి ఆవల ఏదైతే ఉందో ప్రజ్ఞాతలం, ప్రజ్ఞాతలానికి ఆవల ఏదైతే ఉందో ఆ స్థితికి మనం చేరుకోవడం. అంటే భైరవుడు భైరవి అనేటువంటి స్థితి, ద్వంద్వాతీత స్థితి ఏ స్థితి అయితే ఉందో ఆ స్థితికి చేరుకోవటంగా మనకి ధ్యానం గురించి మనకి తెలియజేయబడుతుంది అనమాట. అన్ని విరుద్ధతలు అంటే మనిషి సమూలంగా, అంటే నీవు జన్మ తీసుకున్నప్పుడు, నీవు పైలోకాల నుంచి వచ్చినప్పుడు శుద్ధ చైతన్య ఆత్మస్వరూపంగా ఎలాగొచ్చావో మళ్ళీ ఈ అనుభవాల్ని అన్నింటినీ తీసుకున్న తర్వాత కూడా నీవు ఇవన్నీ కూడా ఒక పాఠాలుగా అయిపోయి అసలైనటువంటి నీ నిజస్థితి ఏదైతే ఉందో, నీ సొంత ఇల్లు ఏదైతే ఉందో ఆ సొంత ఇంటికి చేరేటువంటి మార్గమే ధ్యానము. అలా ఎవడైతే గనక సగం మత్తిలి ఉంటాడో వాళ్ళని అందరినీ తట్టి లేపే ప్రక్రియ చేపట్టినవాడు శివుడు. అందుచేత ఈ ఈ ధ్యానానికి అంతటి విశిష్టత ఉంది అని చెప్తున్నారనమాట. ఇక మనకి ఓషో మూడు పదాల్ని అందిస్తున్నాడు. ఏంటి అంటే మరణం, ప్రేమ, అట్లాగే ధ్యానం. ధ్యానం, మరణం, ప్రేమ, ప్రేమ, మరణం, ధ్యానం, మూడు వరుస క్రమాల్ని మీరు ఎలా పెట్టుకున్నా కూడా పర్వాలేదు. అంటే మరణం చూడండి, మరణం వర్తమానంలో జరుగుతుందా, లేదా భూతకాలంలో జరుగుతుందా, లేదా భవిష్యత్ కాలంలో జరుగుతుందా? వర్తమానంలోనే జరుగుతుంది కదా. అట్లాగే ప్రేమ అనేది చూడండి, ఆ ప్రేమతత్వం అనేది, ప్రేమ ప్రేమించటం అనేది అంటే అసలైనటువంటి ప్రేమ అంటే ఏంటో మనం తర్వాత తర్వాత తెలుసుకుంటూ వద్దాం. ఆ ప్రేమ అనేది నీకు వర్తమానంలో జరుగుతుందా, గతంలో జరుగుతుందా, భవిష్యత్తులో జరుగుతుందా? వర్తమానంలోనే జరుగుతుంది. అట్లాగే ధ్యానం అనేది అంటే ధ్యానం అంటే నిర్విషయం మనః, అంటే శూన్య స్థితి, అంటే ఆలోచన లేనటువంటి స్థితి. అది ఎప్పుడు జరుగుతుంది? మరి గతంలో జరుగుతుందా, భవిష్యత్తులో జరుగుతుందా, వర్తమానంలో జరుగుతుందా? అంటే వర్తమానంలోనే జరుగుతుంది. అంటే ప్రేమ, మరణము, ధ్యానము ఇవి మూడు కూడా విరుద్ధంగా ఉన్నట్లుగా అనిపిస్తాయి, కానీ ఇవి ఒకే వర్తమానంలోనే జరుగుతాయి. అందుచేత నీకు మరణము అన్నది నీకు భయమైతే నీవు ప్రేమించలేవు. నువ్వు ధ్యానము అనేది కనుక చెయ్యకపోతే అసలు నీ అస్తిత్వమే నీవు తెలుసుకోలేవు. కాబట్టి ఈ మరణము, ప్రేమ, ధ్యానము అన్నీ వర్తమానంలోనే జరుగుతాయి. కాబట్టి ఈ మూడింటిలో నీవు ఒక్కదానిలో గనక ప్రవేశించగలిగితే మిగిలిన రెండింటిలోకి కూడా నీవు చక్కగా ప్రవేశించగలవు. ధ్యానం చేస్తే మరణ భయం ఉండదు. లేదా అసలైనటువంటి శివపార్వతుల యొక్క ప్రేమతత్వాన్ని గనక నువ్వు పుణికి పుచ్చుకోగలిగితే అసలు ఈ నూట పన్నెండు ధ్యాన పద్ధతులతోనే అవసరం లేదు అని చెప్తాడు. కాబట్టి ఈ మూడు పదాలకి అంతటి విశిష్టమైనటువంటి అర్థం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వర్తమానంలోనే జరుగుతాయి. ఇక ఈ బ్రహ్మ విష్ణు శివుణ్ణి మనం తీసుకున్నప్పుడట బ్రహ్మ ఆ సృష్టి చేసేసి ఎంతో కొంత సమయం ఆయనకి విరామం అనేది చిక్కుతుంది అని చెప్తున్నాడు. అంటే సృష్టి ఆరంభంలో సృష్టి చేసిన తర్వాత కొంత కొంత ఆయనకు విరామం దొరుకుతుంది. ఇప్పుడు విష్ణువు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు. ఆయన మన జీవితంలో ఉన్నటువంటి అన్ని విషయాలకి సంబంధించినటువంటి లెక్క పద్దులు పద్దులు చూసేటువంటి వాడు ఎవరయ్యా అంటే శ్రీ మహావిష్ణువు అని చెప్తున్నారు. కానీ శివుడు ఏం చేస్తున్నాడంటే, నీవు ఎన్ని జన్మల్ని తీసుకున్నా నీ సొంత ఇంటిని నీవు మర్చిపోతున్నావు. నీ అసలైనటువంటి మూలం ఏదైతే ఉందో ఆ స్థితికి చేరుకోవటానికి నీకు సహకరిస్తూ ఉన్నటువంటి వాడు శివుడు. అంటే తన జీవితంలో సగం జ్ఞాపకాలతో మత్తిలి ఎవరైతే ఉంటారో వారిని ఆ సొంత ఇంటి మూలానికి చేర్చేటువంటి మార్గాన్ని చూపేవాడు శివుడు. కాబట్టి బ్రహ్మ విష్ణువు శివుల యొక్క శివుని యొక్క శివుళ్ళని గురించి మనకి తెలిసి తెలియచేసినటువంటి విషయాలు. ఇక ఈ శివుని యొక్క సూత్రాలు ఎలా ఉంటాయి అని చెప్తాడంటే, దాహంతో ఉన్నటువంటి వాడికి బావిని అంటే నీటిని చూపించేటువంటిది ఎట్లాగైతే ఉంటుందో, అంటే దాహార్తితో ఉన్నటువంటి వాడు, దాహంతో ఉన్నటువంటి వాడికి ఏం కావాలి? నీళ్లు కావాలి. అట్లా ఆ బావిని సూచించేటువంటి ఆ స్థితిలో ఈ సూత్రాలు ఉంటాయి. అంటే ఏంటి అంటే నీవు అసలైనటువంటి నీ సొంత ఇంటికి, అంటే నీవు ఆత్మ పదార్థానివి అని తెలుసుకోవాలి అనేటువంటి కుతూహలం నీలో ఉంటే, ఆ తహతహ నీలో ఉంటే, ఆ జిజ్ఞాస నీలో ఉంటే, ఆ కోరిక నీలో ఉంటే, నేను ఏదైనా సరే దాన్ని నేను సాధించే తీరాలి అని నీవు గనక అనుకుంటే, ఈ శివుని యొక్క సూత్రాల్లో నూట పన్నెండు ధ్యాన పద్ధతుల్ని చెప్తాడు. వాటిల్లోంచి నువ్వు ఏ ఒక్క సూత్రాన్ని పట్టుకున్నా నీవు ఆ స్థితికి చేరుకోగలవు, ఖచ్చితంగా చేరుకుంటావు. ఈ నూట పన్నెండు ధ్యాన పద్ధతుల్లో నీకు సంబంధించి ఒక్క పద్ధతి అయినా ఉంటుంది, దాన్ని నువ్వు పట్టుకోగలుగుతావు. కాబట్టి ఈ సూత్రాలను గురించి మరి మనం తరువాత ఎపిసోడ్లో మరి కొన్ని విశేషాలను మనం తెలుసుకుందాం. మరి ఈ GRANDHALAYAM కార్యక్రమాన్ని ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.